ఏపీలో కొత్త రేషన్ కార్డులకు జారీకి ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇప్పటికే రేషన్ కార్డులు లబ్ధిదారులకు సంబంధించి పూర్తి డేటాను సేకరించిన ప్రభుత్వం ఇందులో మార్పులు చేర్పులు చేసి రైస్ కార్డులు జారీ చేసేందుకు ఏర్పాట్లు చేస్తుంది. అది ఏటీఎం కార్డులు తరహాలో స్మార్ట్ కార్డులు జారీ ఉండబోతున్నట్లుగా హింట్ కూడా ఇస్తుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఇప్పటికే ఉన్న రేషన్ కార్డుల సమయంలో మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక వివరాలకి, రేషన్ కార్డులో సభ్యులు తొలగింపు ప్రక్రియలో మార్పులు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఏపీ ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయం మేరకు రేషన్ కార్డు నుండి సభ్యులను తొలగించేందుకు కొత్త మార్గదర్శకాలు జారీ అయ్యాయి. ఇకపై గతంలో చనిపోయిన వారు మాత్రమే కాదు, వలసల కారణంగా ఇతర రాష్ట్రాలు లేదా దేశాలకు వెళ్ళిన కుటుంబాలు సభ్యులను కూడా రేషన్ కార్డు నుంచి తొలగించేందుకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఇలా రేషన్ కార్డుల నుంచి కుటుంబ సభ్యులను తొలగించేందుకు ప్రభుత్వం అధికారులకు కొన్ని కొన్ని ఆప్షన్లని ఇచ్చింది. ఇందులో వివాహం కారణంగా వేరే రాష్ట్రాలను దేశానికి వలస వెళ్ళిన వారు, ఉద్యోగరీత్యా వల వలస వెళ్ళిన వారు, చదువు నిమిత్తం వేరే ప్రాంతానికి వెళ్ళిన వారు, ఇతర సాంకేతిక కారణాలతో కూడా ఈ తొలగింపులు చేపట్టవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.